వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో అధ్యాపకులు ధర్నాకు దిగారు. నూట పది జీవో అమలు చేయడంతో పాటు మినిమం పే స్కేల్ను నలభై వేలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. రెండు వేల పద్దెనిమిది నుండి గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న తమకు ఇప్పటికీ మినిమం పే స్కేల్ కింద ఇరవై ఐదు వేలు మాత్రమే చెల్లించడం దుర్మార్గమన్నారు. రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవో నూట పది ప్రకారం మినిమం పే స్కేలు కింద నలభై వేలు చెల్లించాలని హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం దారుణమని అధ్యాపకులు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలోనూ తమకు తీరని అన్యాయం జరుగుతోందని, సమస్యకు ప్రభుత్వం ఉన్న ఫలంగా పరిష్కారం చూపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు ట్రిపుల్ ఐటీల్లోని గెస్ట్ ఫ్యాకల్టీలు ఆందోళనకు దిగక తప్పదని హెచ్చరించారు.
నశించాలి అధికారుల యొక్క పక్ష వైఖరి, నశించాలి అధికారుల యొక్క పక్ష వైఖరి. We want, we want. చెట్టు పైన కొంగ, చెట్టు పైన కొంగ.
We want, we want. చెట్టు మీద కొంగలు, చెట్టు మీద కొంగలు, చెట్టు మీద కొంగలు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన.
కాంట్రాక్చువల్ గెస్ట్ ఫ్యాకల్టీ అసోసియేషన్ తరపున ఈరోజు ధర్నా అనేది చేపట్టడం అనేది జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో మేము కాంట్రాక్చువల్ గెస్ట్ ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వటం అనేది జరిగింది. నాలుగు త్రిబుల్ ఐటీల కన్నా నలభై నాలుగు మంది ఉపాధ్యాయులు ఉండటం అనేది జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు సింగిల్ రూపాయి కూడా పెంచడం అనేది పెంచలేదు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఇరవై రెండులో జీవో నెంబర్ నూట పది అనేది ఇంప్లిమెంట్ చేయడం అనేది జరిగింది. కానీ ఆ జీవో నెంబర్ వన్ టెన్ అనేది కొద్ది మందికి మాత్రమే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మాకు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదంటే మీకు సరైనటువంటి రోస్టర్ లేదనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ నూతనంగా ఏర్పడినటువంటి కూటమి గవర్నమెంట్ కూడా మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే విద్యాశాఖ మంత్రి గారికి ఇవ్వటం జరిగింది, సీఎం గారికి ఇవ్వటం జరిగింది, మిగిలినటువంటి రిజిస్ట్రార్ గారు కానీ వైస్ ఛాన్సలర్ కానీ నలుగురు డైరెక్టర్లు కూడా ఇవ్వటం అనేది జరిగింది. సాధ్యమైనంత త్వరగా మీకు జీసీ అనేది పెట్టి గవర్నింగ్ కౌన్సిల్ మీ యొక్క పాయింట్ తీసుకొచ్చి రీడిజిగ్నేట్ చేసి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా మీ సర్వీస్ని యాడ్ చేసి మీ యొక్క రావాల్సినటువంటి నలభై వేల రూపాయల శాలరీ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కూడా గవర్నింగ్ కౌన్సిల్ అనేది మీటింగ్ అనేది జరగలేదు. ఇంకా ఇంకా అనేది మాకు పబ్బం గడుపుతున్నారు కానీ ఇలాంటిది కూడా జరగలేదు. కానీ హైకోర్టు అనేది మేము ఆశ్రయించడం అనేది జరిగింది. మేము హైకోర్టు ఆశ్రయించిన తర్వాత ఇంటరీమ్ ఆర్డర్ అనేది ఇవ్వడం అనేది సంవత్సరన్నర కాలమైనా కానీ వీళ్ళు ఈ రోజు కూడా ఆ యొక్క ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయలేదు. కంటెంట్ ఆఫ్ the court కూడా వెళ్ళటం అనేది జరిగింది. కానీ ఈ రోజు కూడా అధికారాన్ని నిమ్మక నీరెత్తినట్టుగా అందని ద్రాక్షగా నూట జీవో నెంబర్ నూట పది అనేది ఇవ్వడం జరిగింది. కానీ కోర్టు యొక్క ఇచ్చినటువంటి ఆర్డర్ ఆర్డర్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అదే ఏదైతే ఉందో మినిమం టైం స్కేల్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఈ రోజు కూడా అధికారులు అనేవాళ్ళు మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వలేదు. ఉన్నతాధికారులు అనేది వాళ్ళు ఏ ఒక్క డెసిషన్ మేకింగ్ కూడా తీసుకోవడం అనేది జరగలేదు. కానీ గవర్నింగ్ కౌన్సిల్ గవర్నింగ్ కౌన్సిల్ అంటున్నారు. కానీ రెండు వేల లాస్ట్ ఇరవై నాలుగులో జరిగినటువంటి గవర్నింగ్ కౌన్సిల్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు జరిగింది. ఈ రోజు వరకు కూడా నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క గవర్నింగ్ కౌన్సిల్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ రాలేదంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందనేది ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క జీవితం మనుగడ అనేది దినదినాభివృద్ధి గణనంగా జరుగుతుంది. ఇరవై ఐదు వేల రూపాయలకి రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు కూడా సింగిల్ రూపాయి కూడా పెరగలేదు, ఆరు రూపాయలు అనేది పెరగలేదు. ఈ రోజు ప్రతిదీ నిత్యావసర వస్తువులు అగ్నిగుండంలా పెరుగుతున్నాయి. కానీ మేము మాత్రం ఏ రోజు కూడా ఇలానే సంయమనం పాటిస్తున్నాం. కానీ మాలో ఉన్నటువంటి దినదినాభివృద్ధి గణనంగా ఉండటం వల్ల మేము మా యొక్క జీవన మనుగడ జరగడం చాలా ఇబ్బందిగా ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఉన్నత అధికారులకు ఉన్నటువంటి ప్రతి ఒక్క నలుగురు డైరెక్టర్లకి, వీసీలకి, రిజిస్టర్లు అందరికీ ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఈ రోజు కూడా వాళ్ళు గవర్నింగ్ కౌన్సిల్ అంటున్నారు. కానీ ఈ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా వైపు ఒక్కసారి కూడా చూడట్లేదు. ఆర్జీయూకేటీ అంటే ఆయనకి అందనటువంటి ద్రాక్షగానే ఉండిపోతుంది. అది మనకు పట్టనటువంటి ఉంది. ఇరవై ఐదు వేల మంది ఉన్నటువంటి విద్యార్థులకి ఒక్కసారి కూడా గవర్నింగ్ కౌన్సిల్ జరగలేదంటే ఎంత దౌర్భాగ్యంగా ఉందనేది స్టేట్ గవర్నమెంట్ సాధ్యమైనంత త్వరగా డెసిషన్ తీసుకొని గవర్నింగ్ కౌన్సిల్లో ఉన్నటువంటి కాంట్రాక్టువల్ గెస్ట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మాకు రీడిజిగ్నేట్ చేసి మాకు సాధ్యమైనంత త్వరగా వన్ టెన్ జీవో ఇంప్లిమెంట్ చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏడు సంవత్సరాల కాలపరిమితి చేస్తూ నలభై వేల రూపాయల శాలరీ రావాల్సింది ఇవ్వాలి, లేదా కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏదైతే ఉందో మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేయాలంటే కోరటం అనేది జరుగుతుంది. కాంట్రాక్టువల్ టీచింగ్ ఫ్యాకల్టీ అసోసియేషన్ తరఫున మాట్లాడటం అనేది జరుగుతుంది. దానికి నిరసనగా ఈ రోజు ధర్నా అనేది చేయడం అనేది జరుగుతుంది. కొన్ని వందల వేల సార్లు మేము అనేది వాళ్ళకి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఎలాంటి కూడా వాళ్ళకి నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉన్నదని చెప్పడం జరుగుతుంది.
నా పేరు Lokanatham, department of Telugu department of Telugu రెండు వేల పద్దెనిమిది contractual notification rule of reservation ప్రకారం, అదేవిధంగా వచ్చినప్పటికీ కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు యూనివర్సిటీ ఉన్నతాధికారులు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో వచ్చిన ఇక్కడ తప్పుడు సమాచారాన్ని తీసుకుంటూ మాకు ఏమాత్రం న్యాయం చేయకుండా మా తర్వాత వచ్చినటువంటి వాళ్ళకు కూడా దాదాపు పదహైదు వేల రూపాయలు ఎక్కువ ఇస్తూ మమ్మల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి పెంచకుండా అందరినీ అనేక సమస్యలకి అనేక సమస్యలతో ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మమ్మల్ని రీ రీ డిజిగ్నేషన్ ఇవ్వాలనేసి అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఇది చేసినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎటువంటి ఇది కూడా మాకు లేకుండా చేయడం జరిగింది.
గెస్ట్ ఫ్యాకల్టీ కన్వర్షన్ కోసము ఈరోజు మా గెస్ట్ ఫ్యాకల్టీ ధర్నా కూర్చోవడం జరిగింది. వాళ్ళ విషయం ఆల్రెడీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ కన్వర్షన్ కోసం ఆల్రెడీ గవర్నింగ్ కౌన్సిల్లో పెట్టాలని నిర్ణయించారు. గవర్నింగ్ కౌన్సిల్ నిర్ణయం ప్రకారంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంతవరకు కాలేజ్ ఇన్స్టిట్యూట్ లెవెల్లో నిర్ణయం తీసుకోవడానికి వీలవ్వదు. హెడ్ క్వార్టర్స్లో నిర్ణయాన్ని బట్టి ముందుకు పోతాం.